వాస్తవం ఏంటంటే
అమరావతి అంశం ఏంటి రవికిరణ్ గారు?
అమరావతి అంశం కూడా ఒక సున్నితమైన అంశమేనండి. ఎందుకంటే గడిచిన 2019 నుంచి 24 ఏ రకంగా అమరావతి రైతులు ఉద్యమం చేసి వారి యొక్క హక్కులు పరిరక్షించుకునే విధంగా రాష్ట్ర ప్రజలందరూ బాసటగా నిలబడ్డారు, ప్రాంతాలకు అతీతంగా నిలబడ్డారు. ప్రాంతాలకు అతీతంగా నిలబడి ఆ యొక్క రైతుల యొక్క కష్టాలు మనం చూడటం జరిగింది. అలాంటి పరిస్థితులు మళ్ళీ మా ప్రభుత్వంలో పునరావృతం కాకూడదు, అవ్వదు కూడా. వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉన్నా సరే సామరస్యంగా మానవతా కోణంలో అవసరమైతే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా సరే ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూడాలి. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో 3 సంవత్సరాల్లో అక్కడ మౌలిక వసతుల కల్పన పూర్తి చేయాలని చెప్పి పనులు చేస్తారు. కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇచ్చింది, ఏడీబీ బ్యాంక్ నుంచి ఇప్పించింది, వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పించింది, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ కూడా ఇచ్చింది. ఇన్ని నిధులు దగ్గర దగ్గర నా 30-40 వేల కోట్లు ఉన్నాయి. ఆ డబ్బులతో మా మౌలిక వసతులు కంప్లీట్ చేసి 2029 ఎన్నికలు వెళ్ళేలోపు మౌలిక స్వరూపాలు తయారు చేసి మేము ప్రజలకు ఎన్నికలకు వెళ్ళాలి. ఆ ఎన్నికలకు వెళ్ళటానికి వీళ్ళందరూ సహకారం కావాలి. రేపు ఎన్నికలకు వెళ్ళే లోపు ఎన్ని రెడీ కాలేదనుకోండి, ప్రజలు మాట మాట మా మాట వినరు. 2019లో ఏ రకంగా ప్రజలు మా మాట వినలేదు, 2029లో ఆ పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మాకు ఎన్ని తెలుసు. మరోసారి ఈ యొక్క పరిస్థితి పునరావృతం కాకుండా 3 రాజధానులను 3 ముక్కలు ఆడే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మా ప్రభుత్వం తప్పనిసరిగా అక్కడ ఏ సమస్యలు ఉన్నా సరే అధికారుల మీద వదలకుండా, కేవలం అధికారుల మీద వదిలేస్తే సమస్యలు వస్తాయండి. అధికారులకి మనం చూస్తున్నాం అనేక కేసుల్లో అధికారులు ఏ రకంగా వైసీపీ పార్టీకి వత్తాసుగా ఉంటున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు పలు సందర్భాల్లో.
అంటే ఇందులో వైసీపీ బ్యాక్ ఎండ్ ఏమన్నా ఉందానా?
ఉండొచ్చండి, ఎందుకంటే రకరకాల కేసుల్లో అటు హోంమంత్రి గారు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ అధికారులు ఉన్న వ్యక్తులు చెప్తున్నారు కదా. ప్రభుత్వం మంది అయినా సరే అధికారులు కొంతమంది వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పేసి, మరి అలాంటప్పుడు ఈ సందర్భంలో కూడా ఇటువంటిది ఏమైనా బ్యాక్ ఎండ్ వర్క్ ఏం చేసి ప్రభుత్వం చట్టం మీద తీసుకొస్తున్నారా? అందుకని అధికారుల మీద నమ్మద్దు. దయచేసి మంత్రి నారాయణ గారు ఒకసారి మీరు ఆల్రెడీ మంత్రిగా చేశారు 2019 ముందు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే శాఖ ఇచ్చారు మీకు. మీరు ప్రమాణ స్వీకారం చేసిన మంత్రి గారి ప్రమాణ స్వీకారం తొలి రోజు చెప్పారు 3 ఏళ్లలో పూర్తి చేస్తానని. ఈ రోజు సంవత్సరంన్నర తర్వాత కూడా మీరు అదే మాట చెప్తున్నారు, 3 ఏళ్లలో పూర్తి చేస్తానని. ఇంకా వచ్చే సంవత్సరం కూడా 3 ఏళ్లలో పూర్తి చేస్తానని చెప్తారా మీరు? అంటే పాడిందే పాడరా పాసిపుళ్ళు తోవరా ప్రతి సంవత్సరం చెప్తారా? అలా కాదు. ఆ సమస్యలు ఏదైనా ఉంటే మీరు కూర్చొని పరిష్కరించండి. రేపు 2028 దసరం వెళ్ళేలోపు మౌలిక వసతులు పూర్తి కాకపోతే అది ఎవరు ప్రజలు మనం క్షమించరు, జాతి క్షమించదు. ఆ రకంగా చిత్తశుద్ధితో మేము ముందుకు వెళ్తా ఉంది. వర్మ గారు.